ఒక సంఖ్య 6 క్వశ్చన్ మార్కు 5 క్వశ్చన్ మార్కు 4లో క్వశ్చన్ మార్కు స్థానంలో అంకెను దాని స్థాన విలువల మధ్య వ్యత్యాసం 5940 ఉండేలా కనుగొనండి. అయితే మనం 6 క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఎక్స్ అనుకుంటే ఎక్స్ 5 ఎక్స్ 4 అంటే వ్యత్యాసం కనుక్కోమన్నాడు. వ్యత్యాసం అన్నా భేదం అన్నా ఒకటే. అయితే 4 స్థాన విలువ ఎంత? 4. ఎక్స్ స్థాన విలువ ఎంత అంటే 10x. 5 స్థాన విలువ ఎంత? 500. ఈడ ఎక్స్ స్థాన విలువ ఎంత? 1000 ఎక్స్. ఈడ 6 స్థాన విలువ ఎంత? 60,000. అయితే ఈ ఎక్స్ ఈ ఎక్స్ యొక్క వ్యత్యాసం కనుక్కోవాలి. ఎంత వస్తుంది చూడండి, 1000x minus 10x. వీటి మధ్య వ్యత్యాసం ఎంత అంట? 5940. వీటి మధ్య తీసేస్తే 990x is equal to 5940. ఈ 0 0 క్యాన్సిల్ అవుతుంది. 99 ఎక్కం 99, 99 ఆరుల 594. ఎక్స్ is equal to ఎంత అంటే 6. ఆన్సర్ ఎంత? ఆప్షన్ 2 ఆన్సర్ అవుతుంది. లేదా ఈ రకం కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దీని ప్లేస్లో 6 పెడితే ఏమవుతుంది? 6000. దీని ప్లేస్లో 6 పెట్టినా 60. 6000 మైనస్ 60 is equal to ఎంత? 5940. ఓకే. ఒక సంఖ్య 8తో గుణించగా వచ్చిన ఫలితము నుండి 16ను తీసివేస్తే ఆ సంఖ్యకు 6 రెట్లు వస్తుంది. అయితే ఆ సంఖ్య ఎంత అన్నాడు. ఒక సంఖ్య తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుందాము. ఈ సంఖ్యను ఏంతో గుణించాలంట? 8తో గుణించాలి. కాబట్టి ఎక్స్ ఇంటూ 8. వచ్చిన ఫలితం నుండి 16 తీసేయాలి కాబట్టి 16 is equal to ఆ సంఖ్యకి ఎన్ని రెట్లు వస్తుందంటే 6 రెట్లు అన్నాడు కాబట్టి 6x. ఇక్కడ ఏమవుతుంది? 8 ఇంటూ 8 ఇంటూ ఎక్స్ 8x minus 16 is equal to 6x. 8x 6x ఎంత అవుతుంది చూడండి, 2x అవుతుంది డిఫరెంట్. ఈ 16 అక్కడ పోతే ప్లస్ 16 అవుతుంది. 2 ఎక్కం 2 ఎనిమిదిలా. ఎక్స్ is equal to ఎంత అంటే 8. అంటే ఆ సంఖ్య ఎంత? 8. ఆన్సర్ 2.
51 మరియు 90ల మధ్య ప్రధాన సంఖ్యల సంఖ్య ఎంత అన్నాడు. అంటే ఇక్కడ డి అంటే 4, డి అంటే 4, బి అంటే 2, బి అంటే 2, సి 3, మళ్ళీ బి 2, 2, 3, 2, 1. ఇక్కడ 1 నుంచి 10 వరకు ప్రధాన సంఖ్యలు ఏంటంటే 4, 11 నుంచి 20 వరకు ప్రధాన సంఖ్యలు 4, 20 నుంచి 30 వరకు ప్రధాన సంఖ్యలు 2, 30 నుంచి 40 వరకు ప్రధాన సంఖ్యలు 2, 40 నుంచి 50 వరకు ప్రధాన సంఖ్యలు 3, 50 నుంచి 60 వరకు ప్రధాన సంఖ్యలు 2, 60 నుంచి 70 వరకు ప్రధాన సంఖ్యలు 2, 70 నుంచి 80 వరకు ప్రధాన సంఖ్యలు 3, 80 నుంచి 90 వరకు ప్రధాన సంఖ్యలు 2, 90 నుంచి 100 వరకు ప్రధాన సంఖ్యలు 1. ఇక్కడ చూడండి మనకేమడిగిండు, 51 నుండి 51 మరియు 90ల మధ్య అన్నారు అనమాట. అంటే మనం తీసుకోవాల్సింది ఎక్కడికి వెళ్ళి చూడండి, 50 అంటే ఈ నుంచి తీసుకోవాలన్నమాట. ఎంతవరకు ఇంకో ఇంతవరకు అనమాట. ఎన్నైతే చూడండి, 50 అంటే 50 నుంచి 90 వరకు కదా, 2 2 4 7 7 2 9. మొత్తం ఎన్ని ప్రధాన సంఖ్యలు అంటే 9. Option 3 correct answer. ఆ సంఖ్యలు ఏమిటి అంటే 53, 59, ఇంకా 61, 67, 71, 73, 79, 83, 89. చూడండి 1 2 3 4 5 6 7 8 9. ఓకే, నెక్స్ట్ లెక్క, స్తూపం యొక్క వ్యాసార్థము మరియు ఎత్తులు వరుసగా స్మాల్ are మరియు స్మాల్ హెచ్ అయితే ఆ స్తూపం యొక్క ఘనపరిమాణము ఎంత అంటున్నాడు. అయితే స్తూపం ఘనపరిమాణానికి సూత్రం ఏంటంటే పై are square H అన్నమాట. మనకు ఆన్సర్ ఏమవుతుంది, నెంబర్ 1 అవుతుంది. ఇది శంకు ఘనపరిమాణానికి సూత్రము. మనకేం అడిగిండు, స్తూపం యొక్క ఘనపరిమాణం అడిగిండు కాబట్టి ఆన్సర్ నెంబర్ 1 అవుతుంది. సరళ రేఖపై ఉండే బిందువుల సంఖ్య. అసలుకి సరళ రేఖ అంటే ఇది పి, ఇది క్యూ, క్యూ అనుకుంటే అంటే దీన్ని ఇలానే కొనసాగించవచ్చు, దీన్ని కూడా ఇలానే కొనసాగించవచ్చు. దీనిపైన బిందులు ఈ రకంగా పెట్టినా ఇలానే కొనసాగుతుంది కాబట్టి సరళ రేఖపై అనంత బిందువులు ఉంటాయి. ఓకే, ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 4 ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ లెక్క, ఒక దీర్ఘచతురస్రము మరియు ఒక చతురస్రం యొక్క చుట్టుకొలతలు సమానము. దీర్ఘచతురస్రం యొక్క పొడవు మరియు ఎడల్పులు వరుసగా 32 సెంటీమీటర్లు, 28 సెంటీమీటర్లు అయితే ఆ చతురస్రం యొక్క వైశాల్యము దీర్ఘచతురస్ర వైశాల్యం కంటే ఎంత ఎక్కువ అన్నాడు. అయితే దీర్ఘచతురస్రం చతురస్రం చుట్టుకొలతలు సమానం కాబట్టి వాటి సూత్రాలు 2 into L plus B is equal to 4 into A. ఈ 2 2 ఎక్కం 2, 2 రెంట్ల 4. That implies L అంటే 32 సెంటీమీటర్లు ప్లస్ బి అంటే 28 సెంటీమీటర్లు is equal to 2A. ఇక్కడ ఏమవుతుంది? 32 28 అంటే 60 is equal to 2A. 2 ఎక్కం 2 30లా. A is equal to ఎంత? 30 వచ్చింది. ఇది ఏంటంటే చతురస్ర భుజం. అయితే చతురస్ర వైశాల్యం కనుక్కోమంటున్నాడు, మళ్ళీ దీర్ఘ చతురస్ర వైశాల్యం కనుక్కోమంటున్నాడు. కాబట్టి చతురస్ర వైశాల్యానికి సూత్రం A square. A is equal to మనకు తెలుసు కాబట్టి 30 ఇంటూ 30 ఎంత అవుతుంది? 900. నెక్స్ట్ దీర్ఘ చతురస్ర వైశాల్యం ఎల్ ఇంటూ బి, 32 ఇంటూ బి అంటే 28, ఎంత అవుతుంది? 896 అవుతుంది. అయితే దీని చతురస్రం కంటే దీర్ఘ అంటే ఆ చతురస్రం యొక్క వైశాల్యము దీర్ఘచతురస్ర వైశాల్యం కంటే ఎంత ఎక్కువ అన్నాడు కాబట్టి ఈ రెండింటికి డిఫరెంట్ ఎంత అంటే 4 చదరపు సెంటీమీటర్లు. అంటే ఆ చతురస్రం యొక్క వైశాల్యము దీర్ఘచతురస్ర వైశాల్యం కంటే 4 చదరపు సెంటీమీటర్లు ఎక్కువ. ఆప్షన్ 1 కరెక్ట్ అవుతుంది.